హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్ గా రిలీజ్ అయిన మూవీస్ లో సినిమా అంతా ఒక ఎత్తు, Climax వేరే లెవెల్, అంటే ఒక బ్యాంగ్ ఆన్ ట్విస్ట్ రివీల్ అయ్యే సినిమాలు ఏంటో వీడియోలో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి కల్కి two eight nine eight A D. ఈ మూవీలో ప్రభాస్ అనే క్యారెక్టర్ జస్ట్ కాంప్లెక్స్ లోకి వెళ్ళాలి అనే థీమ్ తోనే చూపిస్తారు త్రూ అవుట్ మూవీ అంతా. అండ్ ఆ మూవీ అంతా దానికోసమే ఫైట్ చేస్తారు ప్రభాస్ అన్న. లాస్ట్ కి వచ్చేసరికి కరోనా రివీల్ చేస్తారు. ఆ రివీలింగ్ కూడా మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్ లో ఉంటది. ఒక్కొక్కరికి ఫ్యూజ్ ఎగిరిపోయినాయి. సెకండ్ వన్ వచ్చేసి హనుమాన్ మూవీ. ఈ సినిమా Climax లో హనుమంతుల వారు వస్తుంటప్పుడు పవర్ఫుల్ హనుమాన్ చాలీసా వస్తది. ఆ హనుమాన్ చాలీసాకి అండ్ హనుమంతుల వారు వచ్చే సీన్స్ కి ప్రతి ఒక్కరికి goose bumps and throughout movie ఒక ఎత్తు, ఆ లాస్ట్ ఫైవ్ మినిట్స్ ఒక ఎత్తు. థర్డ్ వన్ వచ్చేసి కా మూవీ. ఇందులో హీరోని విలన్ కిడ్నాప్ చేస్తాడు. కిడ్నాప్ చేసి తనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ని అడుగుతా ఉంటాడు, హీరో చెప్తా ఉంటాడు. ఈ ఫ్లో లో వెళ్తా ఉంటాడు మూవీ. Climax వచ్చే వరకు ఒక ట్విస్ట్ రివీల్ అవుతుంది. ట్విస్ట్ అయితే అన్బిలీవబుల్. ఈ మూవీ అంతా ఇలా జరిగిందా అని ఒక భ్రమలో ఉండిపోతాం అంతే. అట్లా క్వశ్చన్ మార్క్ ఫేస్ అయిపోతుంది ఒక్కొక్కరికి, ఆ రేంజ్ ట్విస్ట్ ఇది. ఫోర్త్ వన్ వచ్చేసి లక్కీ భాస్కర్. లక్కీ భాస్కర్ Climax లో ట్విస్ట్ ఏమి ఉండదని ఒక చిన్న I moment. హీరోని తన బ్యాంకు వాళ్ళు స్కామ్ లో ఇరికించాలనుకుంటారు. తన ఫాదర్ హెల్ప్ చేస్తూ ఆర్బీఐ లో రమ్య దీక్షిత్ అని ఒకరు ఉంటారు, ఓల్డ్ ఫ్రెండ్ అని కన్ను కొట్టి చెప్పే డైలాగ్ కి ప్రతి ఒక్క ఆడియన్స్ ఫిదా అయిపోయారు.